హైదరాబాద్ చైతన్యపురిలో వారం రోజుల క్రితం జరిగిన హత్య కేసులో పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేయడం లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. న్యూ మారుతీనగర్ రోడ్ నెంబర్ ఐదులోని వైష్ణవి రుతిక అపార్ట్మెంట్ అధ్యక్షుడిగా పనిచేస్తున్న నాగిరెడ్డికి అదే అపార్ట్మెంట్లో అద్దెకు ఉంటున్న కామాక్షేశ్వరి అల్లుడు కృష్ణకి మధ్య పార్కింగ్లో కారు తీసే క్రమంలో గొడవ జరిగింది. గొడవలో నాగిరెడ్డికి తీవ్ర గాయాలయ్యాయి. గమనించిన స్థానికులు వెంటనే కృష్ణను అడ్డుకుని నాగిరెడ్డిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. వైద్యులు పరీక్షించి అప్పటికే మృతి చెందినట్లు తెలిపారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఇప్పటి వరకు నిందితుడిని ఎందుకు అరెస్ట్ చేయలేదని స్థానికులు ఆందోళన చేశారు. సీసీ కెమెరాలను పరిశీలించిన పోలీసులు వాస్తవాలు తెలిసినా నిందితుడి అరెస్టు విషయంలో తాత్సారం చేయడం ఏంటని ప్రశ్నించారు. వెంటనే నిందితుడిని అరెస్ట్ చేసి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ విషయమై సీఐ వెంకటేశ్వరరావును వివరణ కోరగా నిందితుడి కోసం గాలింపు చర్యలు చేపడుతున్నామని, వెంటనే అరెస్ట్ చేస్తామని తెలిపారు.
పోలీస్ స్టేషన్కి వెళ్ళాం మేమందరం కలిసి, మా అసోసియేషన్ వాళ్ళందరం కలిసి. వాళ్ళు ఆయన మీద కల్పబుల్ హోమిసైడ్ అనేటువంటి ఒక కేసు పెట్టినట్టు మాకు తెలియజేయడం జరిగింది. కానీ ఇంకా కూడా ఆ వ్యక్తి ఎవరైతే నాగిరెడ్డి గారిని కొట్టారో ఆయనని ఇంకా పట్టుకోలేదని, ఆయన ఎబ్స్కాండింగ్ లో ఉన్నాడని, పట్టుకుంటామని చెప్పారు.